నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం.
జూనియర్ అసిస్టెంట్ తిమ్మన రామకృష్ణ సేవలు అభినందనీయమని చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల కార్యనిర్వహణాధికారి దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు అన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న తిమ్మన రామకృష్ణ పదవి విరమణ కార్యక్రమం ఆదివారం సాయంత్రం ఆలయ ప్రాంగణంలో జరిగింది. శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పలువురు వక్తలు రామకృష్ణ సేవలను కొనియాడారు. నిజాయితీతో, నిబద్ధతతో అప్పగించిన పనులను సక్రమంగా సకాలంలో రామకృష్ణ పనులు పూర్తి చేసేవారని తెలిపారు. అనంతరం పలువురు తిమ్మన రామకృష్ణ దంపతులను పూలమాలలు, పూల బొకేలు అందించి దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. రామకృష్ణకు డిప్యూటీ కమిషనర్ శ్రీరామ వరప్రసాదరావు జ్ఞప్తికగా శ్రీ స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. మోపిదేవి మండలంలోని పెదకళ్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారి ఆలయంలో అటెండర్గా పనిచేస్తున్న మోపిదేవి వెంకటేశ్వరరావు పదవి విరమణ సందర్భంగా ఆయన్ను సన్మానించారు. కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్లు బొప్పన సత్యనారాయణ, అచ్యుత మధుసూదన్ రావు, తోట చెన్నకేశవ, భర్మ ప్రసాదులతో పాటు పెద్ద సంఖ్యలో ఎస్టేట్ దేవాలయాల సిబ్బంది, రామకృష్ణ కుటుంబ సభ్యులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానం డిప్యూటీ కమిషనర్ గారు శ్రీరామ వరప్రసాద్ గారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి శ్రీ తిమ్మన రామకృష్ణ గారి దంపతుల్ని, అలాగే శ్రీ మోపిదేవి వెంకటేశ్వరరావు గారిని అభినందన పూర్వకంగా సన్మానం చేస్తున్నారు. ముఖ్యంగా పదవీ విరమణ చేసేటువంటి ఉద్యోగుల ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, ఇంకా చేసేటువంటి ఉద్యోగులు వాళ్ళని రోల్ మోడల్గా తెలుసుకుని వాళ్ళు ఎలా చేశారు ఈనాడు సర్వీస్, అలాగే మనం ఓర్పు నేర్పుతో చక్కగా భక్తుల యొక్క మన్ననలు పొందాలి, అలాగే స్వామివారి యొక్క మన్ననలు పొందాలి మనమంతా కూడా.
ఓం శతం జీవ శరదో వర్ధమానయత్య వినగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః వరదయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతృత ప్రతీకో ఘృతయో నివేధి ఘృతం పీత్వా మధుచారగవ్యం దేవ పుత్రమభిరక్షతారిమం ఘృతేన తంతం.
నాగరాజు పక్కరా. నాగరాజు ఎస్ఐ గారు.
తర్వాత దేవస్థాన సిబ్బంది రమామణి గారు, నానిరా. తర్వాత దేవస్థానం స్టాఫ్ నాని గారు, వెంకటేశ్వరరావు గారిని సన్మానం చేస్తున్నారండి.
అమ్మా కూర్చోమ్మా, కొద్దిగా పాప కూర్చోమ్మా, కూర్చో కూర్చో. ఏమన్నా ఒకసారి ఆగరా, వాళ్ళు అయిపోను, వాళ్ళు అయిపోను.
మోపిదేవి దేవస్థానం స్టాఫ్,
ఇదిగో కొంతమంది ఇటేపు రండి, ఇటేపు రండి. ఏమన్నా కొద్దిగా తక్కువ తక్కువ కొద్దిగా తక్కువ రా నాన్న, రా. వాళ్ళు రాకపోతే మళ్ళీ దాన్ని తిడతాం. బాబు కొంచెం తక్కువ నాన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న,
మోపిదేవి దేవస్థానం స్టాఫ్ సన్మాన గ్రహీతలతో గ్రూప్ ఫోటో తీయడం జరుగుతుంది.
కొద్దిగా కొద్దిగా వెనక్కి. ఓకే.